హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ పెట్టమారి మనకి డ్యాగ పెట్టమారి అండి. పెట్టమారులు ఇప్పుడు కూడా సైజుని బట్టి కాకుండా కలర్ని బట్టి మాకు రేట్ ఎక్కువ పడుతుంది. ఇది 5,100 రూపాయలు పెట్టామండి. దీనికి బేరం గట్టి ఏమి ఉండదు. ఎందుకు చెప్తున్నామంటే అది ఇన్ని కేజీలు అన్ని కేజీలు అనేది కాదు, అది రంగు ఇష్టమైన కొనుక్కోవాలి. అదేవిధంగా ఇది ఫోటోలో నార్మల్గా పడ్డది కానీ కోడిపుంజే సైజ్ అండి. ఇది 24 సైజ్ కోడి ఇది. అలాగే ప్రతిదీ కూడా మీకు రేట్లు అన్నీ కూడా డీటెయిల్గా ఉంటాయి. మీకు 5,000 6,000 అట్లా ఉన్నవి ఇవన్నీ కూడా పెద్ద రేట్లు అనేది తగ్గదండి. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు మినిమం రేట్ల కింద అయిపోయింది. గత 2 నెలల క్రితం వచ్చిన వైరస్ వల్ల చాలా దగ్గర కోళ్ళు చనిపోవడం వల్ల మేము కోళ్ళు గ్యాదర్ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అలాగే ఇవి 2 పట్టాలండి. ఇవి వీటికి ఇంకా మన తప్పిన వీడియోలు అయితే లేవు. ఇవి 4,400 4,400 చొప్పున 2 కోళ్ళు అండి. ఇవి ఎవరి దగ్గరైనా పెట్టల మీదకి గట్రా వేసుకోవడానికి లేదంటే తయారు చేసి పందెం కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. రెండు కోళ్ళు అండి మొత్తం. అవి మీకు వెంట వెంటనే పెట్టాను అందుకనే వీడియో. అదేవిధంగా ఇవి డ్యాగులు. ఇంక వీటి గురించి మీరు ఆల్రెడీ చూసుకుంటారు కాబట్టి ఇబ్బంది లేదు. కానీ మేము ముఖ్యంగా చెప్పింది ఏంటంటే నిన్న ఆల్రెడీ ఒక బ్యాచ్ పెట్టామండి మనం. 20 కోళ్ళ వరకు బ్యాచ్ పెట్టి అది ట్రాన్స్పోర్ట్ అయిపోయిందండి. ట్రాన్స్పోర్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ గ్యాప్ లేదు, మనం దెబ్బలాడించాలన్నా గ్యాప్ లేదు. ఆ గ్యాప్లో ఇంకా ఎండలో ఇంక ఎలా వస్తారో వేసేసాం. అయితే వీటి యొక్క తప్పిన వీడియోలు పెడతాను, మీకు చూసుకోండి. అందులో ఏదైనా నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే చూసి వదిలేస్తారు. ఇవి ఎలా ఎందుకు చెప్తున్నాం అంటే మనం కోళ్ళను తీసుకొచ్చి నీళ్ళలో పెట్టి దానికి రెస్ట్ ఇచ్చి ఇవన్నీ చేయాలంటే ఒక్కొక్క బ్యాచ్ 3 రోజులు 4 రోజులు కూడా పడుతుందండి. అంత గ్యాప్ ఇస్తే మనం నెలలో ఎక్కువ కోళ్ళు పెట్టలేము. అందుకే తన్నిందల్లా వెళ్తుంది, తన్నందల్లా పక్కన ఉంటుంది. తర్వాత అది మళ్ళీ ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడు పెట్టడం జరుగుతుంది. అలాగే కక్కిరే మీకు వాటం వేరండి, ఇది రేట్ ఎక్కువ అండి బాగా. ఇది 7,700. ఇది ఎందుకంటే మీకు చెస్ట్ చూడండి అర్థమవుతుంది, మేపు గట్ట పర్ఫెక్ట్గా ఉంది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది కూడా ఇది. అదేవిధంగా ఇది సైజ్ కోళ్ళు అండి డ్యాగులు. ఇందాక ఒక డ్యాగ వెళ్ళింది కదా, దాని తాలూకు ఇది కూడాను సేమ్, ఆ రెండు ఒకే దగ్గర కోళ్ళు. అదేవిధంగా మన దగ్గర కొనుక్కుని పందెం కొట్టుకునే వాళ్ళకి బాగుంటుందండి. రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం మన ఛానల్ నప్పదు. ఎందుకంటే మనమే పెద్ద రీసేలు, మనమే అక్కడ మాకు వేరే వాళ్ళు కొంటారు, వాళ్ళ దగ్గర మేము కొంటాం. మళ్ళీ మా ఫామ్లోకి వచ్చిన తర్వాత వీటికి ఫోటోలు, వీడియోలు, తప్నీలు, ట్రాన్స్పోర్ట్ ఇవన్నిటికి మేము ఛార్జెస్ చేసుకుంటాం. కాబట్టి దయవుంచి పందెం కొట్టుకున్న వాళ్ళు కొనుక్కుంటే మీకు రూపాయి ఎక్కువైనా తక్కువైనా నచ్చుతుంది. అంతేగాని తిరిగి అమ్ముకున్న వాళ్ళు కొనుక్కొని మీరు వీటిని చూస్తా వీటిని మేపుతా కూర్చోవడం అనేది టైము అనవసరమైన పని అది. కాబట్టి మ్యాక్సిమం పందెం కొట్టుకున్న వాళ్ళు తీసుకోండి. ఒకవేళ అమ్ముకున్న వాళ్ళు కొనుక్కుంటాం మీకు వెళ్తుంది అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఎక్కువ కొనుక్కోవాలండి. ఒక 7-8 కోళ్ళు కొనుక్కుంటే మనం చేయగలుగుతాం.
ఇది నల్లకల్లు నల్లకాలు ఉంటుంది. చాలామంది శీలం కూడా అనుకుంటారు, కానీ శీలం కూడా కాదండి, అది మామూలుగా తూర్పు కోడే. తూర్పులోని కొన్ని బ్లాక్ ఐస్ బ్లాక్ కాలు పడితే అది తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళు కాదంటే మనం ఏం చెప్పలేము వాదిస్తే. అదేవిధంగా మొత్తం ఇవి 29 పుంజులు అండి. మొత్తం టోటల్గా 29 పుంజులు. ఎవరికైనా కావాలంటే ఫుల్ పేమెంట్ చేయాలండి. ఎవరు కూడా ఇది పక్కన పెట్టండి, ఇది మేము తీసుకుంటాం, రేపు వస్తాం, ఇది ఎవరికి ఇవ్వద్దు అలాంటివి పెట్టొద్దండి. ఎందుకంటే రెడీగా కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. మన దగ్గర కోళ్ళు అయిపోతాయని ఆలోచన ఉండదు. వైరస్లు లేకుండా దేవుడి దయవల్ల అంతా బాగుంటే మాత్రం కోళ్ళు పెడతానే ఉంటాం. దేన్నైనా ఎదిరించగలుగుతున్నాం తప్ప ఒక వైరస్ని మాత్రం ఎదిరించలేకపోతున్నాం. కాబట్టి ఆ టైంలో తప్ప మిగతా టైంలోనైతే మాత్రం కోళ్ళు ఉంటాయి. అదండి. చిన్న కోళ్ళు కొనుక్కున్న వాళ్ళు ఎవరు కూడా దయించి దూరం దూరం ఊళ్ళు కొనుక్కోవద్దండి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు 500 పడతాయి. మాకు వచ్చిన దానికన్నా బస్సుకి ఎక్కువ అవుతుంది. అప్పుడు నా లాభం బస్సుది కలుపుకుంటే మీకు కోడి ఎక్కువ రేట్ అయిపోద్ది. ఒక సైజు గల కోడి కొనుక్కుంటే మీకు ట్రాన్స్పోర్ట్ వేసినా సరే మీకు కనబడదు. సైజు తక్కువ కోళ్ళు దూరం దూరం కొనుక్కోవద్దండి. సైజు తక్కువ కోళ్ళు దూరం దూరం కొనుక్కోవాలంటే మ్యాక్సిమం ఒక 5-6 కోళ్ళు అయితే అది ఏదైనా చేయొచ్చు. అదండి. అది నేను చెప్పేది కొద్దిగా ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ కొద్దిగా మంచి మనసుతో అర్థం చేసుకోండి. నేను చెప్పేది క్లియర్గా అర్థమవుతుంది మీకు. ఎందుకంటే చిన్న కోళ్ళకి మేము వేసుకునే మార్జిన్ 400 300 అలా ఉంటుంది. మళ్ళీ బస్సుకి 500 ఇస్తే మొత్తం నేనే తినేసినట్టు ఉంటుంది. అది కొద్దిగా అర్థం చేసుకోండి. దగ్గర దగ్గర ఊర్లు కొనుక్కోండి, మీకు రేట్ సూటబుల్గా ఉంటుంది. ఇవాళ వీడియో ఎక్కువ ఉండడం వల్ల మాటలు ఎక్కువైపోయాయండి. అదేవిధంగా ఇప్పుడు కాకిడాబర్లో వస్తుంది. కాకిడాబర్లో స్పీడే అయితే కొద్దిగా ఇది దెబ్బలాడి చూసి తెచ్చాం. అయితే కొద్దిగా ఇది లైట్గా లైట్ కాల్ పట్టు ఉంది ఇది, కానీ తంతుంది. అందుకే రేట్ తక్కువ పెట్టామండి. అంతకుముందు 5000 చిల్లర పెట్టాం, ఇప్పుడు 4500 పెట్టాం. ఇది కూడా అయితే చాలా బాగుంది. అదేవిధంగా మంది అడ్రస్ మీకు చెప్పలేదు ఇంకాను. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కలవచర్ల గ్రామం మంది. చాలామంది ఇక్కడికి వచ్చి తీసుకుంటామంటారు. ఇక్కడికి వచ్చి తీసుకునేటప్పుడు మీరు వచ్చిన సమయానికి ఇక్కడ ఏముంటే అవే తీసుకోవాలి తప్ప ఈ నేను వస్తున్నాను ఆ కోడిని ఉంచండి అనే టైప్ మాత్రం వద్దండి. దానివల్ల కొనుక్కునే వాళ్ళు ఇబ్బంది పడతారు. మన అడ్రస్సు, మన ఫోన్పే నెంబరు ఇదేనండి. మన ఫామ్ పేరు వచ్చేసరికి KRANTHI farms. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరికొద్ది ముందుకు వెళ్ళగలుగుతామండి. సంక్రాంతి కల్లా చాలా కోళ్ళు మనం వీడియోలో పెట్టడం జరుగుతుంది.